శ్రీ గాయత్రి మాత్రే నమః. వైదిక మాత వైదిక ధర్మకి జై. ఆర్య బంధువులందరికీ ప్రత్యేకంగా నమస్కరిస్తూ, ఎంతో మంది మేధావులు మరి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏదో నాకు వచ్చిన ఈ అవకాశానికి వారి అభిమానం మేరకు నన్ను ఆహ్వానించడము, మరి మిత్రులందరూ కూడా తాండూరు నుంచి రావడము, ఆర్య సమాజ్ వారు మోహన్ గారు, మరి మిగతా వాళ్ళు మన జయశంకర్ గారు, ఇంకా చాలా మంది, వీళ్ళందరూ పేరు పేరున నాకు ఎంత ఆత్మీయులంటే వాళ్ళు. మీరు అమలక్కలకు కూడా అందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ, వచ్చిన ఆర్య బంధువులకు మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మనం చతుర్వేదాలకు మరి ముఖం వంటి యజ్ఞము యజ్ఞం నిర్వహించిన మన శివకుమార్ గారు, మరి అదేవిధంగా మన ఆర్య ఈ యొక్క జడ్చర్ల ఆర్య సమాజ్ సభ్యులందరూ చాలా మంది, వాళ్ళందరూ నరసింహులు గారు, దయచేసి వాళ్ళందరినీ కూడా ఎంతో తపనతో నేను చూద్దామని రావడం జరిగింది. నాకు చాలా సంతోషము. ఈ రోజు నా జన్మలోపట అత్యంత ముఖ్యమైన దినంగా పండగ వాతావరణంతో ఉన్నటువంటి ఈ యొక్క ఆర్య సమాజము, మనము గాయత్రి యొక్క మంత్రజపం, అసలు గాయత్రి మంత్రజపం అంటే సకల మంత్రాల లోపట ఇంకా మంత్రాన్ని మించింది లేదండి. దయచేసి మనకు వచ్చిన సమస్య ఏంటంటే, మన ఋషులు మునులు, మన ఋషి దయానందుల వారి యొక్క రెండు వందల శత జయంతి కార్యక్రమాలు చేసుకుంటున్నాం, ద్విశతాబ్ది. దయచేసి చూడండి, ఎప్పుడైనా జన్మించింది, మరి సంఘం ఎప్పుడు జన్మించింది, ఆర్య సమాజ్ ఎప్పుడు జన్మించింది? పద్దెనిమిది వందల డెబ్బై ఏడు లోపల బొంబాయి లోపల ఐదు మందితో ప్రారంభించినటువంటి ఆర్య సమాజం ఈ రోజు ఏ స్థాయిలో ఎంత ముందుకు వెళ్తుంది? కాకపోతే కొన్ని చీడ పురుగులు దయచేసి కొంచెం చెదలు పట్టడం జరిగింది. ఆర్య సమాజం అద్వితీయమైనటువంటి సంస్థ. నేను పరిశోధన చేయడానికే నాకు కనీసం పది పన్నెండు సంవత్సరాలు పట్టింది. అబ్బబ్బబ్బా, ఇంత అమృతతుల్యమైనటువంటి ఈ యొక్క ఆర్య సమాజ తత్వము ఎందుకు నేను ఇంతవరకు తెలుసుకోలేకపోయానని చెప్పి ఒకసారి ఆత్మక్షోభ కూడా పడడం జరిగింది. దయచేసి మరి ఈరోజు సంఘము వంద సంవత్సరాలు చేసుకుంటుంది, కానీ ఆర్య సమాజం నూట యాభై సంవత్సరాలు చేసుకుంటుంది. ఆర్య సమాజం ఎప్పుడు ఉద్భవించింది చూడండి దయచేసి. కానీ మంచికి మనము ఎవరినో అనడం లేదు, దయచేసి ఎవరినో అనొద్దు. వేరే వాళ్ళని అధర్మీయులను అనడంలో కూడా చాలా మంది తప్పు చేస్తున్నాం. ముందు మనం దయచేసి చూడండి, ఒకరికి వేలు పెట్టి చూపిస్తున్నామంటే మనకు మూడు వేలు చూస్తున్నాయి. ఒక వేలు పరమాత్మ తత్వం వైపు చూపిస్తుంది. ప్రధానమైనటువంటి ఈ యొక్క మూలమైనటువంటి వేలు పరమాత్మ తత్వం అని చిన్న విషయం. మనం ఏం పెద్ద ఇక్కడ పరిశోధనలు, పెద్ద ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, చాలా మంది ఉపన్యాసం అంటే ఒక ఆయన అవకాశం వచ్చింది ఉపన్యాసం ఇస్తున్నాడు, రామ్దేవ్ బాబా గారి దగ్గరికి పోయాను, ఆడ నాకు ఛాయ్ పట్టించాడు రామ్దేవ్ బాబా, నా భార్య చాలా చక్కగా ఛాయ్ రాసిపోతుంది, ఇదే నా ఉపన్యాసం. ఇది ఉపన్యాసమా? ఈ రోజు సమాజం యొక్క ధర్మం ఏంటి? వారు చక్కగా మహాభారతం గురించి చెప్పారు, రామాయణం గురించి చెప్పారు. రామాయణం చూడండి, ఒక్క ఒక్క కుట్ర వచ్చిన ఈ దుర్మార్గులు దుర్యోధనలో వచ్చినటువంటి దుర్మార్గ తత్వం కారణంగా ద్రౌపది మాతకు జరిగిన అవమానం కారణంగా, అంటే ద్రౌపది మాత అంటే ఆమె ఎవరో మళ్ళీ అక్కడ వాదనలు ప్రతివాదనలు చేస్తే అవి పక్కకు పెట్టండి. ఒక స్త్రీకి అవమానం జరిగిందంటే అంటే చింత ఒక మహాభారత యుద్ధం జరగాలి. చూడండి, ఒక స్త్రీకి అవగ అవమానం జరపడానికి అసలు మాతృతత్వము అమ్మవారిలో ఒక అమ్మ ఎవరినైనా ఆడపిల్లని చూసినప్పుడు మాతృతత్వం మనకు రావాలి. దయచేసి దయానందుల వారు చూడండి, ఆ మహానుభావుడు ఏ విధంగా ఆయన ఎదిగిన తీరు, మూలశంకరునిగా ఆ విధంగా మరి చిన్న ఎలుక శివలింగం పైన ఎక్కి ఆటాడుతున్నప్పుడు శివుడు అందరినీ ప్రేమగా తీసుకుంటాడే అనేటటువంటి విషయం గమనించాడు. అయ్యో, ఇది సమాజ ధర్మంలో కూడా మనం చాలా మనమే చైతన్యవంతులం కావాలి. శివుడు తప్పకుండా ఎలుకని తినొద్దని చెప్పి మానవునికి మాత్రమే పెట్టాలని చెప్పి శివుడికి స్వార్థం లేదు. చూడండి, దీన్ని సంఘం వాళ్ళు వేరే రకంగా తీసుకొని దయచేసి వాళ్ళు కొంచెం మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. అయ్యలారా, దయచేసి ఆలయాలకు ఆ యొక్క ధర్మ ప్రచారానికి ఆర్య సమాజం విరుద్ధం కాదు. తిలకం పెట్టిన వాళ్ళు కనుక ఆర్య సమాజ హిందువులు గారు అంటున్నారు. తప్పు, చాలా తప్పు. తిలకం కాదు, అక్కడ ఆజ్ఞాచక్రం ఉందని చెప్పి దయానందుల వారు ఏనాడో నొక్కి వక్కానించినటువంటి గనుడు. మనం పై పటారాలు ఇవన్నీ ఇవన్నీ శాలువా తీసి పక్కకిస్తే పై వెళ్ళిపోతుంది, బొట్టు తుడుచుకుంటే వెళ్ళిపోతుంది, ఈ జుట్టు కత్తిరిస్తే వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఉట్టిగా దయచేసి ఏమంటే ఒక పద్ధతిగా ఉండాలని చెప్పి గుర్తింపు కొరకు నేను స్వామికి రఘోత్తమారి అంటే ఇలా ఉంటాను అంతే. అంతేగాని మనం బొట్టు అనేటటువంటి దయచేసి పైకి పెడుతున్నారు. ఎంతమంది హిందువులు ఉన్నారు, కానీ ధర్మాన్ని ఎంతమంది పాటిస్తున్నారు చెప్పండి? ఎంతమంది ధర్మం పాటిస్తున్నాం? చాలా మంది గప్పాలు కొడుతున్నారు. నాకైతే వేదికలు ఇప్పటికీ ముప్పై లక్షల యజ్ఞాలు ఇంటింటికి. నేను అందుకే ఏ సంస్థను పట్టించుకోకుండా నేను చూసుకొని వెళ్తున్నా. అమ్మలక్కలకు శాంతినిస్తూ, పిల్లలకు యువతని బలిష్టంగా చేస్తూ ఇంటింటికి యజ్ఞం పెడుతున్నాను. దయచేసి వంద రూపాయలు కాదు, రూపాయి ఇచ్చిన ఏమి ఇయ్యకు, దయచేసి గురుకట్నం కూడా ఏం పెట్టకండి. యజ్ఞం చేసుకుంటే చాలు, నాకు నా ఈ శరీరం అంతా పులకరించిపోతుంది. ఇప్పటి వరకు చూడండి, యజ్ఞం అనేటటువంటిది ఎంత పవిత్రమైంది. దయచేసి యజ్ఞము వలన సమస్త జగతికి కలుగును కళ్యాణము, అప్పటికప్పుడే ప్రసన్నుడగును యజ్ఞమునను భగవాన్. ఆలయాలున్నని తప్పులేదు, కానీ యజ్ఞం జరగాలి. మన వాళ్ళు కూడా పాపం వాళ్ళు ఎందుకంటే కొంచెము వాళ్ళు ఏమన్నా చెప్పడానికి వస్తే అరే నువ్వు ముందు పూజ చేసుకోరా అయిపోయి అయ్యవారిని బెదిరించి పాపం అయ్యవారు ఏమై చెప్పలేకపోతున్నాడు, నాలుగు విషయాలు చెప్పలేకపోతున్నాడు. అక్కడ ఉన్న పది మందిని కూర్చోబెట్టి మన ధర్మం గురించి చెప్తే ఎంత బాగుంటుందో చెప్పండి. చెప్పడం లేదు. రావడము, మొక్కడము, వెళ్ళడము. ఎవరు మహాజ్ఞానులు మాత్రమే దర్శనం చేసుకొని అంతర్ముఖంగా వాళ్ళ లోపల విచక్షణ జ్ఞానాన్ని పెంచుకునేటటువంటి దర్శనము ఆలయము. కానీ ఆచరణాత్మకమైన ఆర్య సమాజంలో ఒకటి వచ్చినట్టే నీకు చెయ్యి బట్టి నడిపిస్తారయ్యా. దర్శనం నువ్వు ఎప్పుడు మహాజ్ఞానమైనాక దర్శనం చేసుకో, కానీ దర్శనం లభించాలి. నీవు దర్శనం తన్మయత్వం చెందడం, నీ లోపల అంతర్ముఖ చింతన వ్యాకులత అనేటటువంటి తొలగించుకోవాలంటే నీవు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో లేవమన్నది వైదిక ధర్మం. చూడండి, బ్రాహ్మీ ముహూర్తం మనం మర్చిపోతున్నాం. వెనకటికి మరి మూడు సార్లు స్నానం చేసేవాళ్ళు తినడం ఒకేసారి. ఇప్పుడు స్నానం మూడు సార్లు, స్నానం కాదు తినడం మూడు సార్లు. ఆ స్నానం కూడా ఎప్పుడు చేస్తున్నాము? బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడము. అంటే నిద్ర అప్పుడు కాదు, అప్పుడు పూజా కార్యక్రమాలు ధ్యానంలో ఉండిపోవాలి. అంటే ఎప్పుడు లేవాలి మనము? తొడికోడు ఎప్పుడు కూర్చుని చెప్పండి అమ్మా దయచేసి.
రాంగ్ రాంగ్. ఇంకా ఇంకా బాగా రాత్రికి మేలుకుండి వినండి. రెండున్నరకు తొలికోడి కూస్తుంది, రెండున్నరకు. బాగా నాకైతే ఈ తత్వము మన సనాతన ధర్మం ఈ సమాజంలో శాంతి ఇంత నాశనం ఎందుకైతుంది అంటే ఏది కూడా చెప్పేది లేదా ఈ సమాజంలో శాంతి గురించి. ఈ అందరినీ ప్రేమగా ఆప్యాయతగా చూసి ఈ సమ మన పంచ భూత యజ్ఞాలు చేస్తున్నటువంటి ఆర్య సమాజంలో కూడా ఎంత వండర్ఫుల్ ఉంది అప్పుడు గమనించాను. ఓహో, మన ధర్మం లోతు చెప్పింది, కానీ తెలుసుకోలేని అనుకునే లోపల వయస్సు పెరిగిపోయే, పెళ్లి, పేరంటము, పిల్లలు, నా పిల్ల నా ఇల్లు అయిపోయి ఏడబడిపోతే కొడుకులో వడ్డేలకలాగా అయిపోయాయి సంసారం. పాపం పిల్లలు కూడా ఆలోచించేటటువంటి యువతని కూడా మనం కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నాం. వాళ్ళకి సరైన ఆదేశం సరైన నిర్దేశం పంపించడం లేదు. కానీ ఆర్య సమాజంలో వస్తే తప్పకుండా మనకు ఆదేశం నిర్దేశం మన జీవనము సస్యశ్యామలం అవుతుందని చెప్పి కుండ బద్దలు కొట్టి నేను చెప్తున్నాను. యజ్ఞ భగవంతుని మీద నేను శపథం చేసి చెప్తున్నాను. దయచేసి కానీ యువత ఎక్కడో ఎక్కడుంది యువత? హ్యాపీ న్యూ ఇయర్, కేకులు, కేకుల చుట్టూ కాకుల లాగా అలుముకున్న యువత సందు గొంతుల్లోక పందుల్లాగా అయిపోయింది. నంది ముందు నందిలాగా ఎప్పుడవుతారు పరమశివుని ముందు? యువత దయచేసి ఏమైపోతుంది యువత చెప్పండి. ఆ దరిద్రం జీన్స్ పాయింట్లు అదొకటి మళ్ళీ మీదికెళ్ళి అదొక సెల్ ఫోన్. పోనీ సెల్ ఫోన్లో శోధించు శోధించు, ఏం సాధించాలో లక్ష్యం లేదు, గోల్ సెట్టింగ్ లేదు. సుశీలే చూస్తుంటాడు, సుశీలే చూస్తుంటాడు. ఆ సీరియల్ అమ్మలకలే మొన్న బస్సు పోతుంది, ఏ కడుపు నొప్పి లేచిందేమో తొందర బస్సు అని అంటే డ్రైవర్ని బెదిరియబట్టే, ఏం తల్లి ఏమైంది ఆడపిల్ల కదా ఏమైనా ఇబ్బంది ఏందేమో అయింది, ఏం లేదు గురించి అంత బాగుంది, సీరియల్ అయిపోతుంది. అమ్మా పిల్లలు ఆ ఉచిత బస్సులు పెట్టినప్పుడు డిగ్రీ పిల్లలు ఎగ్జామ్స్ రాయలేకపోయారు, పాపం ఎగ్జామ్స్ రాయలేకపోయారు. ఎందుకు మనకి ఉచితాలు చెప్పండి? కంట్రోల్ బియ్యం వల్ల మనం మనం పంటలు పండించలేకపోతున్నాం. ఆ కంట్రోల్ బియ్యం తింటున్నాం, హాయిగా బొంత మీద బొంత నాకేం చిత్తాన్ని పడుతున్నాం, సోమరిపోతున్నాక. ముఖాలలో ఒక్కరి ముఖాలలో కూడా కళ చంద్రకళ లేదు. దయచేసి చంద్రుని బింబం వల్లే ముఖాలు చూడక చాలా రోజులు అయిపోయింది. అది నేను దయచేసి అదే సమాజీయుల ముఖాల లోపల నాకు ఆ యొక్క లుక్ దృశ్యం కనిపించింది, నాకు చాలా సంతోషం. అందుకనే నేను వైదిక మాతకు నమస్కారం చేస్తూ, మనము గోమాతని ప్రేమించమన్నది, పూజించమన్నది, తల్లిదండ్రులు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. చూడండి వైదిక ధర్మం ఎంత ఘనమైంది, ఎంత విషయాలు చెప్పింది. కానీ ఆఖరికి పైన పటారాలు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అయిపోయి పాయవాడి ఇంటికి పోయి దొంగ నాయకుడు ఇక్కడ మనలంతా గడబడి చేసి, ఆనాడు బ్రిటిష్ వాడు హిందూ ముస్లిం గడబడి పెట్టే దాని కానుంచి నేరు కానుంచి అందరూ కూడా దౌర్భాగ్యులుగా ఈ దేశాన్ని నాశనం చేసినటువంటి దౌర్భాగ్యులు. మనం ఎంత చైతన్యవంతం కావాలి చెప్పండి. ఇప్పుడు గాంధీ నమ్మికపోతే లేనిపోని సమస్య, నెహ్రూ నమ్మికపోతే లేనిపోని సమస్య, కుట్రలు అన్ని బయట పెడుతుంది. ఆ దాని ఆ విషయంలో మనము అదే సమాజీయులు పునాది లాగా పనిచేశారు. సంఘానికి కూడా మనం ధన్యవాదాలు చెప్పాలి. సంఘం చాలా విషయాలు మనకు సోషల్ మీడియాలో కూడా అనేక విషయాల్ని బయటికి, సత్యాన్ని బయటికి తీస్తూ యువతని చైతన్యపరుస్తుంది. చాలా సంతోషపడాలి. ఇటువంటి ఈ కుట్రల్లో ఏ ఏ ప్రభుత్వాలను ఎన్నుకోవాలి, ఏ పార్టీలని మనం ఎంతవరకు పెట్టాలనేది మనకు తెలియలేకపోయింది. అయితే కళ్ళు సీసకు బానిసైపోయి ఓట్లు గుద్దుతున్నాము. మన ఓటింగ్ పర్సెంటేజ్ ఎంత విలువైంది?
జడ్చర్లలో ఉన్నా.
అవతల వాళ్ళేమో ఏకమొత్తంగా వాళ్ళు ఒకే పార్టీకి వేస్తారు, మనమేమో అనేక పార్టీలకు వేసే వరకు అయిపోయాయి.
ఆర్య సమాజం.
దయచేసి ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి అసలు మోడీ గారు రాకపోతే మనకు దుస్థితి ఎలా ఉండేది అర్థమయ్యేది.
సరే సరే.
దయచేసి మేము పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాడైనా కూడా మోడీకి జిందాబాద్ అంటున్నారంటే మరి మోడీ గారు చేసినటువంటి ఘనత ఎంతటి? ఆ మహానుభావులు దయానంద మహర్షి యొక్క ఋషి దయానందుల వారి యొక్క తపనని ఆ మోడీ గారి యొక్క ముఖంలో నేను గమనించాను ప్రత్యక్షంగా. ఢిల్లీ పార్లమెంట్ లో కూడా నేను మన అశోక్ ఆర్య గారు వెళ్ళి ఢిల్లీ పార్లమెంట్ దగ్గర యజ్ఞాలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సుభాష్ రెడ్డి సారు, మరి అదేవిధంగా జయశంకర్ గారు, ఈ మహానుభావులందరూ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు దయచేసి ఇంకా కొందరు నాకు పేర్లు తెలియదు కానీ ముఖాలన్నీ కూడా ఎంతో ఆత్మీయతతో కూడుకున్నది. ఈ రోజు ఈ మనందరినీ కలిపినందుకు జడ్చర్ల ఆర్య సమాజ్ వారిని మనం ప్రత్యేకంగా అభినందించవలసిన అవసరం ఉన్నది. ఆత్మీయ బంధువులారా, ఏ సందర్భం వచ్చినా కూడా సత్సంగం పెట్టండి, నా నెంబర్ తీసుకోండి, పెట్టండి, మీ ఇళ్ళలో యజ్ఞాలు పెట్టండి. చూద్దాము, ఇంట్లో అడుగడుగున అను అణువణువున ఉన్నటువంటి దారిద్ర్యాన్ని కుదముట్టిద్దాము. సైకాలజీ కూడా భగవంతుడు నాకు ఇచ్చిన పెద్ద వరము, తత్వము సైకాలజీ. ఇప్పుడు అమ్మాయింది, అమ్మాయి చైతన్యమైంది అంటే ఎవరికి మాటి లేదు, కానీ ఆమెను లేపాలి, నిద్ర లేపాలి. నిజమా లేదా ఆమె అడగని తర్వాత చెప్తాను. నిద్ర లేపినాక అయిపోయింది, ఎవరికి మాటి లేదు. ఆమె నందీశ్వర తత్వం ఉంది ఆమె లోపల, అంటే దబాయించి ధైర్యం ఉంది అమ్మాయి లోపల. ఆ వీడియో తీస్తున్న అమ్మాయి సైకాలజీ, ఒక్కొక్కరు సైకాలజీ చెప్పొచ్చు. ఇప్పుడు లైవ్ పెట్టి వీరి లోపల పాపం కొంచెం నిస్తేజం ఉంది, నిస్తేజం పోయిందంటే ఈయన మంచి మంచి వ్యక్తి, వ్యక్తి మంచి సమర్థుడు కాదు. అర్జున పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ బోధించినటువంటి విషయాన్ని ఆలోచన చేయండి. అయినా ఆయుధం పట్టాలంటే ఆత్మజ్ఞానం కావాలి. చూడండి, ఆయుధం ఎవరైతే ఎవరు పట్టొద్దు. కానీ ఈనాడు నిన్న బంగ్లాదేశ్ లోపల మరొక యువకుడిని అడ్డుపెట్టడం జరిగింది. హిందువుల ఇళ్ళని కూడా అడ్డుపెట్టడం జరిగింది. మన పాలమూరు జిల్లాలో కూడా సగం కంటే ఇంకొంచెం పెద్ద ఉంటుంది. దయచేసి ఎందుకు ఇంత జరుగుతుంది చెప్పండి. ఏమంటే మోడీ ఏం చేస్తున్నాడు, మరి నీవేం చేస్తున్నావు? నీ ఆత్మవిమర్శ ఏమైంది? నీవేం చేస్తున్నావు? చేతులు ఎందుకు ఇచ్చింది అమ్మ? ఒకసారి అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ నేను అనుకున్నా, అమ్మా ఈ శరీరంలో బుద్ధి అనేటటువంటిది ఎక్కడ స్తబ్దంగా ఉండిపోవడం వల్ల నా బుద్ధి వికాసం జరగడం లేదు, అందుకే మన పెద్దలు సహస్రారము. అప్పుడు అనుకున్న ఈ జుట్టు కట్టుకోవడానికి ఆనందపడ్డ నేను. చాలా మంది సన్యాసులు కూడా దయచేసి ఈ అగ్నిశిఖ గురువు గారు మీరు ఎందుకు కట్టుకుంటున్నారు? మీరు సంసారులు. సంసారం చెడ్డదన్న గాడిద కొడుకేవాడు. సంసారం పరమ పవిత్రమైంది. చతుర్విధాశ్రమ ధర్మాల లోపల గృహస్థాశ్రమ ధర్మానికి ఎంత విలువ ఉంది. అంత కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేసి పడేసిండ్రు. ఇంకోటి ఇంకో సంస్థ వస్తుంది, బ్రహ్మకుమారి వస్తుంది, ఇంకా ఆచరణ వస్తుంది, ఇంకా ఇంకోటి ఇంకోటి వస్తాడు. అబ్బబ్బబ్బ వేదిక మీద నీ సంస్థలో మరి ఎందుకు ఆ దేశం నాశనం అవుతుంది? ఏం చేస్తున్నారా మీ సంస్థలన్నీ? ఆర్య సమాజం దమ్ము మీద పనిచేయనటువంటి సంస్థలన్నీ కూడా వ్యర్థమైన సంస్థలు అని చెప్పి నేను ఈ యొక్క వేదిక పైన ఘంటాపదంగా చెప్తూ దయచేసి అటువంటి ఋషి మనకు దయానందుల వారు ఘనమైనటువంటి సందేశాన్ని ఇచ్చి భారత జాతిని, వేదాలు లేవు మనకు, చాలా మంది గప్పాలు కొడతారు. ఆర్య సమాజ్ మాట ఏం గురుజీ మాకు వచ్చి నీతులు చెప్తారు. ఖబర్దార్, ఆర్య సమాజ్ అంటే ఒక శివ నిజమైన.